కొన్నిసార్లు ఎన్ని సినిమాలు చేసినా రాని ఇమేజ్ ఒక్క సినిమాతో వచ్చేస్తూ ఉంటుంది. తాజాగా ఒక హీరోయిన్ విషయంలో ఇదే జరుగుతుంది. దాదాపు 4 ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్నా కూడా ఆమె పేరు ఎవరికీ పెద్దగా ఐడియా లేదు. 2 వెబ్ సిరీస్లు చేసినా కూడా ఏ దర్శకుడు కూడా ఆమెకు ఛాన్స్ ఇవ్వలేదు. కానీ ఒకే ఒక సినిమాతో రాత్రికి రాత్రి స్టార్ అయిపోయింది ఆ బ్యూటీ. మనం మాట్లాడుకుంటున్న ఆ ముద్దుగుమ్మ పేరు యోగలక్ష్మి. తమిళంలో ప్రస్తుతం ఈ పేరుకు డిమాండ్ మామూలుగా లేదు. క్రేజీ సినిమాలలో లక్ష్మికి అవకాశాలు వస్తున్నాయి. వీటన్నింటికీ ఒకే ఒక సినిమా కారణం. దాని పేరు టూరిస్ట్ ఫ్యామిలీ. ఈ మధ్య కాలంలో తమిళంలో బాగా వినిపించిన పేరు టూరిస్ట్ ఫ్యామిలీ. శశికుమార్ హీరోగా నటించిన ఈ సినిమా కేవలం 7 కోట్లతో తెరకెక్కి ఏకంగా 80 కోట్లు వసూలు చేసింది. చిన్న సినిమాగా వచ్చి సంచలనం సృష్టించిన ఈ సినిమాతో చాలా మంది కెరియర్స్ మారిపోయాయి. ఈ సినిమా దర్శకుడు వయసు కేవలం 24 సంవత్సరాలు మాత్రమే. అభిషన్ జీవన్ ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. కేవలం అభిషన్ మాత్రమే కాదు, ఇంకా చాలా మంది టూరిస్ట్ ఫ్యామిలీతో స్టార్స్ అయ్యారు. అందులో యోగలక్ష్మి కూడా ఉంది. ఇందులో కనిపించేది కాసేపే అయినా కూడా ఈమె క్యారెక్టర్ బాగా పేలింది. ఇంటి ఓనర్ కూతురుగా నటించిన యోగలక్ష్మి తన అపియరెన్స్ తో కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేస్తుంది. బ్లాక్ బ్యూటీ అయినా కూడా ఈమె మొహంలో చాలా మంచి కళ కనిపిస్తుంది. దాంతో ఈ డస్కీ బ్యూటీ గురించి సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతుంది. టూరిస్ట్ ఫ్యామిలీ కంటే ముందే తమిళంలో హార్ట్ బీట్, సింగపెన్నే లాంటి వెబ్ సిరీస్లు చేసింది ఈ భామ. కానీ వాటితో ఈమెకు కోరుకున్న గుర్తింపు మాత్రం రాలేదు. అలాంటి సమయంలో విడుదలైన టూరిస్ట్ ఫ్యామిలీ సినిమాతో ఒక్కసారిగా సెన్సేషన్ అయిపోయింది. దానికి తోడు సోషల్ మీడియాలో కూడా ఈమె గురించి ఎక్కువగా చర్చ జరుగుతుండటంతో అసలు ఎవరే యోగాలక్ష్మి అంటూ క్రేజ్ ఇంకా పెరిగిపోతుంది. ఈ ఒక్క సినిమాతో ఈమె స్టార్ అవ్వడం కాదు, దాదాపు అరడజన్ సినిమాలలో ఆఫర్స్ కూడా అందుకుంది. ఇన్స్టాగ్రామ్ లో కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫొటోస్ అప్లోడ్ చేస్తూ తనను తాను ప్రమోట్ చేసుకుంటుంది యోగలక్ష్మి. ఈ మధ్య కాలంలో యూట్యూబ్ లో బాగా ట్రెండ్ అయిన మ్యాచ్ ఫిక్సింగ్ షార్ట్ ఫిలింలోనూ నటించింది ఈమె. మొత్తానికి ఒకే ఒక సినిమాతో ఇప్పుడు స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది యోగలక్ష్మి. మరి దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఆమె స్టార్ హీరోయిన్ గా ఎదుగుతుందా లేదా అనేది చూడాలి.